అజామిళుడుపై నారాయణుని అనుగ్రహం. సత్యమార్గంలో సాగిపోవాల్సిన ఒక బ్రాహ్మణ పుత్రుడు పాప బంధంలో చిక్కుకుని వైకుంఠ ప్రాప్తి ఎలా పొందాడు అని తెలియజేసే కథ ఇది. ఇక కథలోకి వెళితే అజామిళుడు ఒక ఋషిపుత్రుడు. బాల్యంలో ధర్మాచరణలో నిమగ్నమై ఉండేవాడు. కానీ కాలక్రమేణా చెడు స్నేహితుల ప్రభావంతో తప్పుదారి పట్టి అనైతిక జీవితం గడపసాగాడు. ఒక నర్తకితో సహజీవనం చేస్తూ ఉండేవాడు. ఈ విధంగా పాపచర్యల్లో మునిగిపోయి వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు. ఒకరోజు అతనికి మరణ సమయం సమీపించింది. యమదూతలు వచ్చి అతని ప్రాణాన్ని హరించేందుకు సిద్ధమయ్యారు. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి భయభ్రాంతుడైన అజామిళుడు నారాయణ అంటూ తన చిన్న కుమారుడి పేరుని పిలిచాడు. కానీ అది ఏదో సాధారణమైన పేరు కాదు కదా, సాక్షాత్తు ఆ పరమాత్మ నామం. అదే క్షణం విష్ణుదూతలు ప్రత్యక్షమై యమదూతలను అడ్డుకున్నారు. ఎవరైతే భగవంతుని నామస్మరణం చేస్తారో వారి పాపాలు పోతాయి. అజామిళుడు చివరి క్షణంలోనైనా శ్రీహరినామాన్ని జపించాడు కాబట్టి మీకు అతన్ని నరకానికి తీసుకువెళ్లడం సాధ్యం కాదు అని అన్నారు. అది విన్న యమదూతలు వెనుదిరిగిపోయారు. అజామిళుడు ఈ సంఘటన చూసి తను ఎంత దుర్భరమైన జీవితం గడిపాడో అర్థమయ్యి అప్పటి నుంచి ధర్మ మార్గాన్ని అనుసరించాడు. చివరికి పరమాత్మ ధ్యానంతో తన జీవితం గడిపి వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈ కథ ద్వారా మనం ఒక గొప్ప సందేశాన్ని తెలుసుకోవచ్చు. పరమాత్మ నామాన్ని నిస్వార్థంగా ఒక్కసారి జపించడం కూడా మోక్షానికి మార్గం కావచ్చు. కానీ కేవలం నామస్మరణం చేసినంత మాత్రాన మన పాపకర్మలు మాఫీ కావు. నిజమైన మార్పు మన ఆచరణలో కనిపించాలి. మన జీవితాన్ని ధర్మ మార్గంలో మలుచుకోవాలి. పరమాత్మ నామాన్ని స్వార్థం కోసం కాదు, భక్తితో శరణాగతిగా జపించాలి. అప్పుడే నిజమైన మోక్షం లభిస్తుంది.